అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడైన మా దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభువా, మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ చదువుతున్న నన్ను జ్ఞాపకం చేసుకోండి. వినుచున్న వారందరిని కూడా జ్ఞాపకం చేసుకోమని, తగిన సమయంలో ప్రతిఫలం దయచేయమని యేసునామంలో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథం అండి, పద్దెనిమిదో అధ్యాయము ఆరు వందల నలభై రెండవ పేజీ అండి, సిక్స్ ఫార్టీ టూ పేజీ అండి. పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచుండెను. నాలుగో వచనమండి. కుమ్మరి జిగరమ జిగటమంటితో చేయుచున్న కుండ వా వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి ఇంటికి కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. ఏడో వచనమండి. దాని పెల్లగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి నాకు రాజ్యమును గూర్చి గాని జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఏ జనమును గూర్చి నేను చెప్పితునో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయ ఉద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. పంతొమ్మిదో వచనమండి. మరియు కట్టెదననియు నాటెదననియు ఒక జనమును గూర్చి కానీ రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును. పదకొండవ వచనమండి. కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనుము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, మా మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించుచున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేసి చేయుచున్నాను. మీరందరూ మా మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి. పన్నెండవ వచనమండి. అందుకు వారు, నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచనల చొప్పున నడుచుకుందుము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదుము అని అందురు. పదమూడవ వచనమండి. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకొనుడి, ఇటు క్రియలు జరుగుట వారిలో ఎవడైనా వినినా? ఇశ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యము చేసి ఉన్నది. పద్నాలుగో వచనమండి. లెబానోను పొలములోని బండము మీ బండ మీ బండ మీద హిమముండుట మానునా? దూరము నుండి పారుచున్న చల్లని జలములు పారక మానునా? పదిహేనవ వచనమండి. అయితే నా ప్రజలు నన్ను మర్చి ఉన్నారు, మాయకు ధూపం వేసి వేయుచున్నారు. మెరకవేయబడిన దారిలో తాము నడువలనని పురాతన మార్గములైన త్రోవలలో తమ్మును తాము త్రొట్టిల్ల చేసి కొనుచున్నారు. పదహారో వచనమండి. వారు ఎల్లప్పుడూ అపహాస్యాస్పదముగా అపహాస్యాస్పదముగా ఉండుటకై తమ దేశము తమ దేశమును పాడుగా చేసుకొనుచున్నారు. దా దాని మార్గమున నడుచు ప్రతివాడును ఆశ్చర్యపడి తల ఊచును. పదిహేడవ వచనం. తూర్పు గాలి చెదరగొట్టునట్లు వారి శత్రువుల ఎదుట నిలవకుండా వారిని నేను చెదరగొట్టెదను. వారి ఆపద్దినమందు వారికి విముఖుడనై వారిని చూడక పోదును. అప్పుడు జనులు యిర్మీయా విషయమై యుక్తిగల ఆలోచన చేత ఆలోచన చేతన ఆలోచన చేతము రండి. యాజకుడు ధర్మశాస్త్రము విని వినిపించక మానడు, జ్ఞాని యోచన లేకుండా ఉండడు. ప్రవక్త వాక్యము చెప్పక మానడు. వాని మాటలలో దేనిని వినకుండా మాటల మాటలతో వాని కొట్టుదము రండి అని చెప్పుకొనుచుండిరి. పంతొమ్మిదో వచనమండి. యెహోవా నా మొర్ర ఆలకించుము, నాతో వాదించు వారి మాటను వినుము. వారు నా ప్రా ప్రాణము తీయవలెనని గుంట గుంట త్రవ్వి ఉన్నారు. చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయవలెనా? వారికి మేలు కలుగవలెనని వారి మీద నుండి నీ కోపము తప్పించుటకై నీ సన్నిధిని నిలిచి నేను వారి పక్షముగా మాటలాడిన సంగతి జ్ఞాపకము చేసుకొనుము. ఇరవై ఒకటో వచనం. వారి కుమారులను క్షామమునకు అప్పగింపుము, ఖడ్గము ఖడ్గబలమునకు వారిని అప్పగింపుము. వారి భార్యలు పిల్లలు లేనివారై విధవరాండ్రగుదురు గాక, వారి పురుషులు మరణహతులగుదురుగాక, వారి యవ్వనులు యుద్ధములో ఖడ్గము చేత హతులగుదురుగాక. ఇరవై రెండో వచనం అండి. నన్ను పట్టుకొనుటకు వారు గొయ్యి త్రవ్విరి, నా కాళ్లకు ఉరుల నొగ్గిరి. వారి మీదికి నీవు ఆకస్మికముగా దండును రప్పించుట వలన వారి ఇండ్లలో నుండి కేకలు వినబడును గాక. ఇరవై మూడో వచనం అండి. యెహోవా నాకు మరణము రావలెనని వారు నా మీద చేసిన ఆలోచన అంతయు నీకు తెలిసే ఉన్నది. వారి దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగనీయకుము. నీ సన్నిధి నుండి వారిని పాపమును వారి పాపమును తుడిచివేయకుము. వారు నీ సన్నిధిని త్రొట్టిల్లుదురుగాక. నీకు కోపము పుట్ పుట్టు కాలమున వారికి తగిన పని చేయుము.